నిలువుగా పెట్టు.
ఒక్కసారి బుజ్జి బుజ్జి నుంచో, బుజ్జి ఒకసారి రా. బుజ్జి త్వరగా నుంచో.
మీరు తప్పుకోండి ఇక. బాబు బాబు, ఆ బాబుని తీసుకోండి. ఆ బాబుని పట్టుకో బాబు, ఆ బాబుని పట్టుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నారు లైక్ చేయండి అండి. చివరి జత ఇది.
కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలో ఈ రోజు ప్రదర్శనలు కూడా పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. శ్రీ పోతురాజు గంగానమ్మ తల్లి ఆశీస్సులతో కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హాయ్ అన్న, లైవ్లో ఉన్నారు లైక్ చేయండి ఫ్రెండ్స్. చివరి జత అండి ఇది, new juniors విభాగంలో రుంబక నరసింహ గారు.
అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చివరి జత అన్న ఇది, పదిహేనో తాడు.
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. లైన్ దాటినా కొట్టుకోవాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒరే కాళ్ళంటే కాళ్ళంటే
అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం. ఏడు చక్రాలు పూర్తిగా దాటాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అడ్డం రావాలండి, నా దాంట్లో రావట్లేదండి.
ఎందుకు రా స్టార్టింగ్లో నుంచి అడ్డం పడ్డాలి.
ఎంత ఫుల్ అడ్డం రావట్లేదు. పెట్టే స్టార్టింగ్ కూడా అడ్డంగానే ఉంది.
వస్తుంది కదా నాకు.
ఐదు నిమిషాలు ఉన్నది.
రేపు ఒకసారి చూస్తాను.
లైవ్ పేరేంటన్నా? S S R bulls S S.
Shri Poturaju Ganga తల్లి ఆశీస్సులతో కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ జతతో ఈ విభాగంలోని ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి.
ఏ ఊరన్నా మీది?
సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది.
ఇది ఎక్కడేనా? ఈ ఊరేనా?
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అది దేనికి? ఆ రౌండ్
ఇక్కడ ఉన్నాను. అయ్యి రేపు ఆవులు అందాలు పోతుంది.
దాంట్లో తెప్పిస్తారా?
ఇక్కడ రూమ్ ఇస్తానారా?
ఇస్తా అన్నారు.
నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది.
ఫోన్ ఏంటో నీకు ఫోను?
రియల్మీ
రియల్మీనా? ట్వెల్వ్ ఎక్సా?
ట్వెల్వ్.
ట్వెల్వ్ ప్రో. వచ్చాక యూట్యూబ్లో పెట్టావా?
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. బండి మీద చేతి వేయకూడదు. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. సైడ్ లైన్ దాటి బండి బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది.
నేను డాడీ కోసిరిపోతే బాగా వచ్చి కూడలు నోరు తెరిచేసింది. దాన్ని అది ఒకటి, నేను ఇంకోటి పెద్దాడు నేను ఎవరు నాకు పెద్ద
ఏడో రెండు నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి రెండు వందల ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు.
ఆరో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, మళ్ళీ తిరిగి రెండు వందల ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి రెండు వందల ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి రెండు వందల ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళం వారిపాలెం వారి జత. ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము ఉన్నది.
వెళ్ళేదాన్ని తోలితే నొక్కు, అది నొక్కుంటూ వస్తుందా? అట్లాంటప్పుడు సామాన్ వెళ్ళం దీని కూడా ఆపేస్తే ఆ పొట్టు కూడా వెళ్ళవు.
కర్ర కర్ర కర్రీటువయ్యా.
లాస్ట్కి వచ్చిన తర్వాత వెళ్ళేదాన్ని తోలేయాలి, వెనకాల నొక్కుంటాను నొక్కుంటాను వచ్చేస్తుంది. నువ్వు రెండింటిని కలిపి చూడకూడదు, వెళ్ళిపోతారా? వెళ్ళిపోతాయి.
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. రెండు వందల ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగితే బహుమతిని కైవసం చేసుకుంటారు.
లాగిన లాగిన.